యేసు సిలువలో పలికిన ఏడు మాటలు, అందులో నాలుగవ మాట, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి? తండ్రి ఆస్తిలో నాకు రావలసిన భాగము నాకిస్తే నీకు దూరంగా స్వేచ్ఛగా బ్రతుకుతానని చిన్న కుమారుడు అంటే తండ్రి వానికి ఆస్తి పంచిపెట్టాడు. ఆస్తి సమకూర్చుకున్న కుమారుడు దూరదేశం వెళ్ళాడు. దుర్వ్యాపారంలో ఆస్తి కరిగిపోయింది, అంతస్తు దిగిపోయింది, వీధుల పాలయ్యాడు. చివరకు పంది పొట్టు తినవలసి వచ్చింది. కానీ ఇంటి దగ్గర తండ్రి ప్రతిరోజు గుమ్మము దగ్గర నిలబడి ఏదో ఒక రోజు నా కుమారుడు ఇంటికి తిరిగొస్తాడని ఆశతో ఎదురు చూస్తున్నాడు. ఆ రోజు రానే వచ్చింది. పశ్చాత్తాపంతో కుమారుడు ఇంటికి దూరంగా ఉన్నప్పుడే తండ్రి చూచి పరిగెత్తి కౌగలించుకొని ముద్దు పెట్టుకుని తిరిగి తన ఇంటి చేర్చుకున్నాడు. అయితే తన స్వరూపంలో తన పోలికలో సృజించిన మానవుడు దూరంగా వెళ్ళిపోతే ఏ రోజైనా తిరిగి వస్తాడని వేచి చూస్తున్నాడు మనలను సృజించిన మన పరమ తండ్రి. మనం ఇంకా పాపులమై ఉన్నప్పుడు తన ఏకైక కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి ఆయన ద్వారా దగ్గరకు రమ్మని ప్రాధేయపడ్డాడు. ఏ పాపమైతే తండ్రి నుండి మనలను వేరు చేసిందో ఆ పాపం నుండి మనం వేరు చేయబడితేనే తండ్రికి మరలా దగ్గరవుతామనుకున్నాడు. దేవుని అనాదికాల సంకల్పం ఇప్పుడు క్రీస్తుతో మనలను దగ్గర చేసుకోవాలనుకుంటున్నాడు. తన కుమారుడు పొందబోయే ప్రతి గాయము మనలను స్వస్థపరిచి విడుదల కలుగజేస్తుందని, తాను పొందబోయే ప్రతి నింద, బాధ, శ్రమ సర్వ మానవాళికిని నరకం నుండి తప్పించగలదని తండ్రి నిశ్చయించి నిన్ను నన్ను ప్రేమించి తన కుమారుని తృణీకరించి శాపగ్రస్తమైన శిక్షను విమోచన క్రయధనముగా తండ్రి కుమారుని చేయి విడిచేస్తే మన పాప భారాన్ని మోస్తూ నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని యేసు ప్రాణం విడిచి తండ్రికి మనలను దగ్గర చేర్చాడు. మునుపు దూరస్థులముగా ఉన్న మనలను క్రీస్తు పొందిన ప్రతి శ్రమ ద్వారా నేడు తండ్రికి సమీపస్తులుగా ఉన్నాము. ఇదే తండ్రి ప్రేమ. క్రీస్తు పొందిన ప్రతి శ్రమ మన కొరకేనని కుమారుని అనుగ్రహించిన తండ్రి ప్రేమను గ్రహించి మన జీవితాలను మార్చుకొని ఆ క్రీస్తు శిలువలో సంపూర్ణ రక్షణ అనుభవం పొంది తండ్రికి దగ్గరగా చేరుకుందాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్.